ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు చేస్తున్న పని ఏమిటి అంటే, వల్లభాయ్ patel ను రంగంలోకి తీసుకొచ్చారు. ఎందుకంటే nehruను చిన్నగా చేయటానికి. ఒక విషయం అర్థం చేసుకోవాలి, తొలి భారత ప్రధాని పండిట్ జవహర్లాల్ nehru. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆయన పద్దెనిమిదేళ్లు పదవిని అలంకరించారు. దేశంలో ఉన్న తొంభై ఐదు తొంభై ఆరు శాతం వైజ్ఞానిక పరిశోధనాశాలలు ఆయన రూపకల్పన చేసినవే. అప్పటి శాస్త్రవేత్తలను ఆయన ఎంకరేజ్ చేసినవాడు. అందువల్ల ఆయన భారతదేశానికి ఏం చేశాడు అని ప్రశ్నించే కనీసమైన అర్హత ఎవరికో ఉంటుందని నేను అనుకోవట్లేదు. అనుకునే వాళ్ళు అనుకుంటారు, కామెంట్ చేసేవాళ్ళు చేస్తారు. మొన్న ఎవడో నాకు చెప్తున్నాడు, మహాత్ముడు ఎట్లా అయ్యాడు సార్, ఆయనకి ఎవరు బిరుదు ఇచ్చారు? మహాత్ముడికి బిరుదు ఎవరు ఇచ్చారు? bjp వాళ్ళే అన్నారు. జాతిపిత అనేది ఏ గవర్నమెంట్ ఇచ్చింది గాంధీకి అన్నది. కొన్ని గవర్నమెంట్లు ఇస్తేనే, ఇప్పుడు ప్రజాకవి, ప్రజల మనిషి అనే పేర్లు ఎవడన్నా ఇస్తాడా? ఎవడు ఇయ్యడు. ఆ ప్రజల నుంచి అవి అట్లా వస్తాయి అంతే. అట్లాగా జాతిపిత, మహాత్ముడు అనేవి అవి వచ్చేసినాయి. ఎవరు అవునన్నా కాదన్నా nehruను patelతో ఎట్లా రీప్లేస్ చేయలేరో గాంధీని ఏ సావర్కర్ తోటో ఇంకొకరితోటో మీరు రీప్లేస్ చేయలేరు. గాంధీ is Gandhi. అతన్ని కాంట్రిబ్యూషన్ ఏమి లేదు, ఆయన జాతిపిత కాదు, ఈ దేశానికి ఏం చేశాడు అని పిచ్చి ప్రశ్నలు చేయటం సబబు కాదు. గాంధీ పేరు అనేక సార్లు జీవితంలో ప్రతిరోజు డైలీ లైఫ్లో గుర్తొస్తూనే ఉంటుంది. ఎట్లా వస్తుంటుంది అంటే, ఆయన భజనలు ఉన్నాయి, వైష్ణవ జనతో, అల్లా తెరో నామ్, ఇట్లాంటి భజనలు ఆల్ ఇండియా రేడియోలో ఎప్పుడు మోగుతూ ఉండేవి. మా చిన్నప్పుడు రేడియోనే ఉండేది, ఈ టీవీలో అప్పటికి రాలేదు. ఆ రేడియోలలో ఆ పాటలు అవి, గాంధీ మార్గం అనేది ప్రోగ్రాములు అవన్నీ వింటూ పెరిగాం మేము. సరే, ఒక స్థాయికి వచ్చాక అవగాహన పెరిగాక ఏమిటి ఏమిటి అనేది సరే ఎనాలిసిస్ తర్వాత మొదలైంది. చిన్నప్పటి ఆ జాతిపిత, మనకు స్వాతంత్రం తెచ్చిన మహానుభావుడు అన్న ఆ ఇమేజ్ ఏదైతే ఉందో అది అలాగే ఉంది. అది ప్రతి ఒక్కరి మెదడులో అలాగే ఉండాలి. You can't replace Gandhi with some X Y Z. You can't replace Nehru with Dam and Kid and Harry. కావాలనే ఆ మాటలు నేను అంటున్నాను, ఎందుకంటే మనము అటు ఇటుగా ప్రవర్తించాల్సిన సమయం కాదు ఇది. నిక్కచ్చిగా నిబ్బరంగా మనం చెప్పాల్సింది ఖచ్చితంగా చెప్పాల్సిన సమయం వచ్చి. అది కాకుండా నాకు ఇంకొక మంచి జ్ఞాపకం ఏంటంటే, నేను గుజరాత్లో ఏదో కార్యక్రమానికి పోయినప్పుడు అక్కడికి దండి చాలా దగ్గరగా ఉంది అంటే ఆ దండికి పోయి ఆయన ఉప్పు సత్యాగ్రహం ఎక్కడ మొదలుపెట్టాడు అవన్నీ చూసి వచ్చాను. ఆయన ఎక్కడి నుంచి ఆ ఉప్పు తీసుకొని బయలుదేరాడు అనే స్థలం, అక్కడ ఒక స్తూపం కట్టారు ఇప్పుడు. అవన్నీ గూగుల్లో మీరు ఇంటర్నెట్లో దొరుకుతాయి, చూడండి ఎప్పుడన్నా. దానికి ఎదురుగానే ఆయన ఆశ్రమము, అందులో ఆయన కూర్చునే తెల్లని పరుపు, ఉడికే చక్రం, చెరక అవన్నీ ఉన్నాయి, భద్రంగా చూసుకుంటున్నారు. ఇప్పుడు ఈ పదేళ్లలో ఏం మార్పులు వచ్చాయి నాకు తెలియదు. నేను వెళ్ళినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండింది అధికారంలో, మరి అప్పటి వరకు బాగానే ఉండింది. ఇప్పుడు ఏమైంది నాకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ లేదు. అయితే నా జ్ఞాపకాలలో గాంధీ ఎట్లా ఉన్నాడు అనేది రెండు నిమిషాలు మీకు చెప్పుదామని మొదలుపెట్టాను. మనము గాంధీని అనలైజ్ చేసుకోవడానికి లేదా అర్థం చేసుకోవడానికి కొన్ని విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. ఎవరైనా కానీ ఏ కుటుంబంలో పుట్టారు, ఏ నేపథ్యంలో పెరిగారు అనేవి చాలా ముఖ్యం. ఇప్పుడు ఉన్న పళంగా బ్రిటన్లోనో లేకుంటే జర్మనీలోనో పుట్టినవాడు భారతీయత గురించి వాడికి ఏం తెలుస్తుంది? వచ్చి ఇక్కడ కొంతకాలం ఉండి అధ్యయనం చేస్తే తెలుస్తుంది. కానీ ఇక్కడ అట్లా కాదు, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన వాడికి ఏంటంటే ఆ పెరుగుదలతో పాటు వాడికి అవన్నీ అర్థమైపోతాయి. నా గాంధీ, nehru, patel ఎవరు అని మనకు ఎవరు ప్రత్యేకంగా చెప్పలేదు. చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడే ఆ పటాల ద్వారా వాటి ద్వారా మనకు కొంత అర్థమైపోయింది. తర్వాత పాఠాలలో చదువుకున్నాం, తర్వాత చరిత్రలో చదువుకున్నాం, తర్వాత సినిమాలు వచ్చినాయి చూసాం. అట్లా మన పరిజ్ఞానం ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటుంది. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే ఏ కుటుంబంలో పుట్టాడు, ఎక్కడ పుట్టాడు, ఎట్లా పెరిగాడు అనేది మనం పూర్తిగా అర్థం చేసుకుంటే ఆయన ఆలోచన ధోరణి, ఆయన మత సామరస్యానికి ఏం చేశాడు అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఆయన ఎక్కడ పుట్టాడు? గుజరాత్లో హిందూ కుటుంబంలో పుట్టాడు. ఆ హిందూ కుటుంబంలో కూడా వైష్ణవైట్స్ శాఖకు, వైష్ణవ సంప్రదాయానికి చెందిన కుటుంబంలో పుట్టాడు. హిందువులు కూడా శైవైట్స్, వైష్ణవైట్స్ ఉన్నారు కాబట్టి ఈయన వైష్ణవైట్, వైష్ణవ సంప్రదాయాలు ఆచరించే కుటుంబంలో పుట్టాడు. ఇంకొకటి ఏమిటంటే ఆ కుటుంబానికి మరి మిత్రులు, సహచరులు ఎవరుండేవాళ్ళు? జైనిస్టులు ఉండేవాళ్ళట. సో ఆ జైన యొక్క జైన మత సిద్ధాంతాలు కానీ, బుద్ధ బుద్ధుడి సిద్ధాంతాలు కానీ ఆయనకు తెలియకుండానే ఆయనలో నిబిడీకృతం అయ్యాయని నేను భావిస్తున్నాను వ్యక్తిగతంగా. ఆయన నేను బుద్ధుడితో ఇన్స్పైర్ అయ్యాను అని ఆయన రచనలో నాకు ఎక్కడ కనబడలే. కానీ ఘంటాపదంగా నేను చెప్పేది ఏంటంటే ఆయన అక్కడి నుంచే తీసుకున్నాడు. అహింస గురించి మొట్టమొదలు చెప్పింది ఎవరండి? బుద్ధుడు కదా. మరి అది ఈయన ఎకనాలెడ్జ్ చేయాలి కదా. సరే, ఎందుకు చేయలేదు అదన్నీ నేను వివరాల్లోకి పోవట్లేదు. నేను అనేది ఏంటంటే మీరు సత్యం, ట్రూత్ అంటున్నారు. మరి ఆ ట్రూత్ గురించి చెప్పింది మొదలు ఆయన కదా. బుద్ధుడు, జైనుడు వాళ్ళందరూ చెప్పారు, హేతువాదులు, చార్వాకులు. మరి వాళ్ళని ఎవరిని ఈయన కోట్ చేయలేదు, వాళ్ళ ప్రసక్తి తీసుకురాలేదు. కానీ అహింస సిద్ధాంతంతోటే మనం ముందుకు పోతాము అన్నాడు. అది జనానికి పంపించాడు. సత్యాన్వేషణలోనే మనం ప్రయత్నం చేయాలి అన్నాడు. అది ఆ కాలం స్వాతంత్ర సమరలో ఉన్నప్పుడు ఆ మెసేజ్ను కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఆ మెసేజ్ తీసుకుపోగలిగాడు. ఓ చిన్న పర్సనాలిటీ ఆయన. ఈ మెసేజ్ ఏవైతే ఉన్నాయో నాన్ వైలెన్స్ అన్నాడు. ఆ నాన్ వైలెన్స్ ఆ మెసేజ్ పోయింది కదా దేశవ్యాప్తంగా, అది మనం ఒప్పుకొని తీరాలి. ఇప్పుడు ఆయన కొన్ని ఒప్పులు చేశాడా తప్పులు చేశాడా అని మనం అనాలిసిస్ కాదు. ఇప్పుడు తప్పులు చేస్తే చేసి ఉంటాడు, పక్కన పెట్టండి. దేశవ్యాప్తంగా కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా అహింసా సిద్ధాంతాన్ని జనంలోకి తీసుకుపోయాడు. నిరాకరణోద్యమం అనే పదం నేర్పాడు, ప్రజలతో చేయించాడు. సత్యాగ్రహం పదం నేర్పాడు, జనంతో చేయించాడు. ఇదేం తక్కువ విషయాలా? మరి ఒక దేశం దేశాన్నే కదిలియటం అంటే మామూలు మాటలా? దానికి ఆనాటి పరిస్థితులు కూడా దోహదం చేశాయి, నేను కాదనట్లే. బ్రిటిష్ వాడు వాడిని పంపించి మనమే స్వరాజ్యం తెచ్చుకోవాలి అన్న భావన రేకెత్తించటానికి అనేక మంది దేశభక్తులు ఆ కాలంలో పనిచేశారు. అక్కడ చెప్పుకోవాలంటే చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ స్థాయిలో చేస్తూనే ఉన్నారు. కానీ అందరినీ కలుపుకొని దేశవ్యాప్తంగా కొన్ని పద్ధతుల్ని ఏర్పరిచి దేశవ్యాప్తంగా ప్రచారం చేసి జనాన్ని కదిలించిన వాడెవరు? గాంధీయే కదా. అది మనం తప్పకుండా ఒప్పుకోవాలి. ఇంకొకటి, ఆయన కుటుంబం గురించి చెప్పాను కదా, బౌద్ధుల జైనుల అహింసా సిద్ధాంతాల్ని ఆయనకు తెలియకుండానే స్వీకరించాడు, వాటిని ఆయన జీవితంలో ఆచరించాడు. అబద్ధం ఆడకు, దొంగతనం చేయకు, ఇవన్నీ ఆయనే చెప్పాడు బుద్ధుడు. మీరు బుద్ధుని బోధనలు చూ చదవండి, అవన్నీ ఆయన చెప్పినవే. అయితే వాటి నుంచి ఈయన సారాంశం తీసుకొని ఆ కాలానికి బౌద్ధిజము గాంధీ వల్ల పాపులర్ కాలేదు. బౌద్ధిజం అనేది రెండు వేల ఏళ్ళు ఈ దేశంలో ప్రచారమై ఉంది, జీవన శైలిగా ఉంది. అయితే అనేక కారణాల వల్ల మొఘలులు కావచ్చు, బ్రిటిష్ కావచ్చు, ఇతరత్ర పాలకులు కొన్ని వందల సంవత్సరాల గ్యాప్ వచ్చింది కాబట్టి జనాలకు వాటిని కొంచెం మరపులోకి పోయినాయి. ఇక్కడ స్వాతంత్రం సంపాదించుకోవడానికి మళ్ళీ మనకి ఇవి ఉపయోగపడతాయని గాంధీజీ వాటిని మళ్ళీ రివైవ్ చేసుకొని తను వాడుకున్నాడు.